ఈ అమ్మాయి తన అత్తమామలతో కలిసి డిన్నర్ చేస్తుంది. తను ఫస్ట్ వాటర్ తాగింది. ఇది ఆ అమ్మాయి మావయ్యకి చాలా కోపం తెప్పించింది. ఆ అమ్మాయి ఫ్యామిలీ రూల్ ఫైవ్ థర్టీని బ్రేక్ చేసిందని ఆయన అన్నాడు. అతను వాటర్ తాగిన తర్వాతే వాళ్ళు తాగాలని రూల్. అందుకు ఆ అమ్మాయి తన ముందు మోకాళ్ళపై కూర్చుని తప్పును ఒప్పుకోవాలి అని ఆ అమ్మాయికి చెప్పాడు. కానీ ఆ అమ్మాయి దాన్ని పట్టించుకోలేదు. తర్వాత నైట్ మావయ్య ఆ కపుల్ రూమ్లోకి వెళ్ళాడు. తన అత్తగారు మోకాళ్ళపై కూర్చుని కర్రను పట్టుకుని ఉంది. ఆ అమ్మాయి అప్పుడు తన మామగారు తన రూమ్లోకి వచ్చినందుకు గందరగోళం ఫీల్ అయింది. అతను ఆ అమ్మాయితో నువ్వు మా కుటుంబానికి కోడలైనప్పటి నుంచి నువ్వు మూడు వేల కుటుంబ నియమాల్ని నేర్చుకోవాలి అని చెప్పాడు. ఆ అమ్మాయి దానికి కూడా ఒప్పుకోలేదు. దాంతో తన మామగారికి చాలా కోపం వచ్చింది. ఆ అమ్మాయిని సాష్టాంగ నమస్కారం చేసి సారీ చెప్పమని ఆదేశించాడు. అప్పుడు ఆ అమ్మాయి తను చనిపోయిన వాళ్ళకు మాత్రమే సాష్టాంగ నమస్కారం చేస్తాను అని అనింది. అలా వాళ్ళు వాదించుకుంటున్నప్పుడు తన హస్బెండ్ హడావుడిగా వచ్చి తన భార్యకు నచ్చ చెప్పడానికి ట్రై చేశాడు. అతను తన ఫాదర్ పురుషాహంకారి అని, ఆయనకి గుండె జబ్బు కూడా ఉంది అని, అందుకు నువ్వు కొంచెం ఓపికగా ఉండాలి అని చెప్పాడు. అందుకు ఆ అమ్మాయి వేరే వాళ్ళ మామగారులు తమ కోడళ్లకు రకరకాల వస్తువులు కొనిస్తారు, కానీ మీ నాన్నగారు నాకు ఏమీ కొనివ్వలేదు, ఈ ఇల్లు కూడా నేనే కొన్నాను అని తను గదిలోంచి వెళ్ళిపోయింది. అప్పుడు తన హస్బెండ్ కూడా తన వెంట వెళ్ళాడు. అప్పుడు ఆ అమ్మాయి ఈ ఇల్లు నేను కొన్నాను కాబట్టి మీ పేరెంట్స్ వెంటనే వెళ్ళిపోవాలి అని డిమాండ్ చేసింది. అప్పుడు తన మామగారు హెల్త్ బాగాలేనట్లుగా నటించి నేల మీద పడిపోయాడు. కానీ ఆ అమ్మాయి పట్టించుకోకుండా తన గదిలోకి వెళ్ళింది. అప్పుడు ఆ అమ్మాయి హస్బెండ్ తన పేరెంట్స్ని మీరు ఊరికి తిరిగి వెళ్ళండి అని, నా లైఫ్ని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పాడు. తన హస్బెండ్ తనకి సపోర్ట్ చేయడం చూసి ఆ అమ్మాయి అతన్ని క్షమించింది. ఒకరోజు వాళ్ళు డంప్లింగ్స్ తయారు చేస్తున్నప్పుడు సడన్గా ఆ అబ్బాయి ఫాదర్ మదర్ వాళ్ళ బ్యాగులతో లోపలికి వచ్చారు. వాళ్ళు ఊర్లో ఉన్న ఇల్లుని అమ్మేశామని, ఇక ఇప్పటి నుంచి ఇక్కడే ఉంటాము అని చెప్పారు. అప్పుడు ఆ అమ్మాయి చపాతీ కర్ర పట్టుకుని వాళ్ళ దగ్గరకు వెళ్తుంటే తన హస్బెండ్ ఆ అమ్మాయిని ఆపాడు. తన ఫాదర్కి ఉన్న హార్ట్ డిసీజ్ గురించి చెప్పాడు. తర్వాత తన మామగారు ఆకలిగా ఉంది, నాకు ఏదైనా తినాలి అన్నారు. అప్పుడు తన కొడుకు ఈరోజు మేము డంప్లింగ్స్ చేశాము అని చెప్పాడు. అప్పుడు తన మామగారు అత్తగారిని ఫ్యామిలీ రూల్స్ని చెప్పమని ఆదేశించారు. ఫ్యామిలీ రూల్ త్రీ ట్వంటీ ప్రకారం ఆయన డైలీ పద్దెనిమిది రకాల వంటలు తినాలి అని చెప్పింది. అప్పుడు ఆ అమ్మాయికి చాలా కోపం వచ్చింది. తను తన హస్బెండ్తో ఇక నా వల్ల కాదు, నేను తట్టుకోలేను అని చెప్పింది. అతను ఆ అమ్మాయిని కిచెన్లోకి తీసుకెళ్లాడు. అప్పుడు ఆ అమ్మాయి అతనితో ఇలా చెప్పింది, మీ పేరెంట్స్ మనతో కలిసి ఉండాలి అని అన్ని విషయాల్లో జోక్యం చేసుకోవాలి అనుకుంటే మనం విడాకులు తీసుకుందాం, నేను ఇలాంటి వింత మనుషులతో ఎక్కువ రోజులు ఉండలేను అని చెప్పింది.